జగన్ గారి పరిస్థితి మళ్ళీ ఇంకా నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత 2029లో సీఎం అయ్యే అవకాశాలు ఉంటాయన్న. పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా పోటీ చేసి చంద్రబాబు సింగిల్గా పోటీ చేస్తే అప్పుడు మాట్లాడవచ్చు 11 సీట్ల గురించి.
మొన్న పవన్ కళ్యాణ్ గారు బన్నీ మీద చేసిన వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు? కావాలని చేశారంటారా?
అది కావాలని ఏం చేయలేదన్న. సో అదంతా అంతా ఒకటే ఫ్యామిలీ వాళ్ళంతా, వాళ్ళు అట్లానే ఒకటే అవుతారు, వాళ్ళు అట్లానే ఒకటి అవుతారు. కాకపోతే ఏంటంటే ప్రజల మధ్య కొంచెం వివాదాలు అనేది ఏర్పడుతుంది అన్నమాట. జగన్ నుంచి కానీ మన పవన్ కళ్యాణ్ గారి నుంచి కానీ కొంచెం ఇట్లా కొంచెం ఇది అవుతుంది అంతే. అంతా ఒకటే, వాళ్ళంతా ఒకటే, మధ్యలో జనాలు ఒకటే.
మరి ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చింది? బన్నీ ఫ్యాన్స్ ఎందుకు హర్ట్ అయ్యారు? హాట్గా మరి ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు.
అట్లా ఏం లేదన్న, వాళ్ళంతా ఒకటే. కాకపోతే ఏంటంటే బన్నీ అనే ఫ్యాన్స్ అనేది కొంచెం బాధపడ్డారు, ఎట్లా జరగడం ఎందుకు, పవన్ కళ్యాణ్ గారు బన్నీ గారిని ఎట్లా అనడం ఎందుకు, బన్నీ గారు ఎలా చేయడం ఎందుకు అనేసి కొంచెం పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అనేది హర్ట్ అయ్యారు. సో దానివల్ల కొంచెం వివాదాలు అయినాయి అంతే. అది మళ్ళీ కామన్, అది అంతా ఒకటే ఫ్యామిలీ అంతా. సో జనాలే మధ్యలో అంతా ఒకటే.
మరి ఎప్పుడు ఇది ఫుల్ స్టాప్ పడుతుంది గొడవకి? పవన్ కళ్యాణ్ బన్నీ గొడవకి ఎప్పుడు ఫుల్ స్టాప్?
ఏం లేదు, ఫుల్ స్టాప్ ఏం లేదు, నార్మల్గానే ఉంటుంది. అది అంతా ఫ్యామిలీ వాళ్ళంతా కలిసే ఉంటున్నారు, అంతా ఒకటే. మధ్యన అనేది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ బట్ మన అల్లు అర్జున్ గారు ఫ్యాన్స్ అనేది కొంచెం వివాదంలో ఉన్నారు అంతే. వాళ్ళంతా ఒకటే, దానిదేమీ లేదు.
కానీ పవన్ కళ్యాణ్ కొంచెం ఇండైరెక్ట్గా పుష్ప గురించే మాట్లాడారని చెప్పేసి బన్నీ ఫ్యాన్స్ కానీ కొంతమంది ఇట్లా పోస్టులు పెడుతున్నారు.
లేదు లేదన్న లేదు. వాళ్ళు ఇట్లా ఏంటంటే యూట్యూబ్ మన ఇన్స్టాగ్రామ్ అనేది కొంచెం అది కొంచెం అలసలైంది అంతే. రెగ్యులర్గా అది ఏమీ లేదు, అంతా కలిసే ఉన్నారు, అంతా ఓకే, అంతా ఒకటే. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ చాలా ఫీల్ అయ్యారు. ఫీల్ అవడం అంటే మన అల్లు అర్జున్ గారు వెళ్ళి మన జగన్ గారికి సపోర్ట్ చేయడం అన్నది, ఒకే ఫ్యామిలీ ఉండి తను వెళ్ళడం అనేది కొంచెం రాంగు. సో దానివల్ల వాళ్ళ ఫ్రెండ్ గురించి వెళ్ళాడు కదా, మరి ఫ్రెండ్ ఇంపార్టెంట్, ఫ్రెండ్షిప్ గురించి వెళ్ళి సపోర్ట్ చేశాడు. సో దానివల్ల అనేది కొంచెం వివాదం కింద మారింది అంతే. పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ గారు వాళ్ళంతా ఫ్యామిలీ అంతా ఒకటే. మధ్యన జగన్ ఫ్యాన్స్, మన జగన్ గారి ఫ్యాన్స్, మన పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అనేది కొంచెం ఇదే జరిగింది అంతే.
సో మరి నిన్న మాట్లాడిన పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు పుష్ప 2కి ఏమైనా ఇబ్బంది కలిగిస్తాయంట రిలీజ్కి?
ఏమీ లేదు, ఏమీ లేదు, అంతా ఒకటే. సినీ ఫీల్డ్ అనేది ఒకటే అంతా, అట్లా ఏమి చేయరు. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడారు, అది పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతారు ఇప్పుడు కూడా వీళ్ళు అల్లు అర్జున్ గారు, అదేం లేదు, అంతా ఫ్యామిలీ ఒకటే. దాని గురించి అసలు ఏమీ లేదు.
పుష్ప ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్నారు?
చేస్తున్నారు, అది వర్క్ ఇంకా ప్రాజెక్టులు జరుగుతూ ఉంది. సో దానివల్ల ఇంకా జరుగుతూ ఉంది, చేస్తున్నారు. అది ఇదే సినీ ఫీల్డ్ వల్ల ఏమీ కాదు, దానివల్ల అయితే పవన్ కళ్యాణ్ గారి వల్ల అయితే ఏమీ కాదు. అది ఇంకా వర్క్ ప్రాజెక్టులు చేస్తూ ఉంది, ఇంకా వర్క్ దానివల్ల అది పోస్ట్ పోన్ అయింది అంతే.
మీది ఎక్కడ, ఏ ఊరు మీది?
మాది అమలాపురం
అమలాపురం. పిఠాపురం ఎంత దగ్గర ఉందా, దూరం ఉందా?
ఆ దగ్గర.
ఎలా ఉంది అక్కడ పిఠాపురంలో పరిస్థితి ఎలా ఉంది? జనసేన ఎలా ఉంది?
పిఠాపురం అనేది ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో అంతా జరుగుతుంది అక్కడ. ప్రజెంట్ అంటే ఇంకా పవన్ కళ్యాణ్ కాబట్టి అక్కడ deputy CM plus MLA, Pithapuram MLA గారు.
ఎలా డెవలప్ అక్కడ లోకల్గా
లోకల్ అంటే ప్రజెంట్ కొంచెం డెవలప్ అవుతుంది. ఇంకా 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 టైం పడుతుంది అవ్వాలన్నా చేయాలన్నా ఇంకా చాలా టైం పడుతుంది. ఇంకా 5 ఇయర్స్ టైం ఉంది కదా, ఈ లోపల చేస్తూ వస్తారనుకుంటా.
సో ఫ్రీ బస్ మీరు ఏమంటారు మీరు? ఫ్రీ బస్ మీద
ఫ్రీ బస్ ఇంకా 15 నుంచి స్టార్ట్ అవుద్దంట, ఆగస్టు 15 నుంచి స్టార్ట్ అవుద్దంట. అది అనేది ఏంటంటే మన తెలంగాణలో పెట్టారు కాబట్టి మన ఆంధ్ర వాళ్ళు కూడా పెట్టవలసి వస్తుంది అంతే.
అదే మన మైనసా ప్లస్సా? మైనసా ప్లస్?
మా మైనస్ అది మైనస్ అవుద్ది అన్న, ఎందుకంటే తెలంగాణని మన వాళ్ళు కాపీ కొట్టినట్టు అవుతుంది అది.
ఎందుకు మైనస్ అది?
సో అదే కదా.
ఓకే, ఫైనల్గా దువ్వాడ శ్రీనివాస్ గురించి మీరేం చెప్తారు? అది ఇష్యూ చూస్తారు కదా మీరు,
నేను ఆ విజువల్స్ అంటే నేను చెప్పలేను అతని గురించి, అతను అంత పెద్ద అతను, అతని గురించి నేను ఎప్పుడు మాట్లాడలే. సో చాలా ఇంటర్వ్యూలు అడిగారు, నేను కానీ ఏం చెప్పలే అతనితో. నేను
ఎందుకు టీవీలు అందరూ మాట్లాడుతున్నారు, చూస్తున్నారు, మీరెందుకు చెప్పరు?
అంత ఇన్వాల్వ్ అవ్వలేదన్న, ఆ సార్ విషయంలో ఇన్వాల్వ్ అవ్వలే నేను అంతే.
సో జగన్ 5 ఏళ్లలో జగన్ పరిస్థితి ఏంటి? వచ్చే 5 ఏళ్లలో జగన్ పరిస్థితి ఏంటి?
జగన్ గారి పరిస్థితి మళ్ళీ ఇంకా నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత 2029లో సీఎం అయ్యే అవకాశాలు ఉంటాయన్న.
సో మరి మీరు 11 సీట్లే వస్తాయని గ్రహించారా వైసీపీకి?
అనుకోకుండా జరిగింది అది. ఎట్లా అంటే పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా పోటీ చేసి చంద్రబాబు సింగిల్గా పోటీ చేస్తే అప్పుడు మాట్లాడవచ్చు 11 సీట్ల గురించి. వీళ్ళంతా ఐదుగురు ఒక పక్క ఉండి బీజేపీ వాళ్ళంతా, జగన్ గారు సింగిల్గా పోటీ చేసి జగన్ గారికి సపోర్ట్ లేదు, వాళ్ళ డాడీ గారు లేరు, ఇదంతా విషయం. సింగిల్గా పోటీ చేయడం అనేది గ్రేటు. 11 సీట్లు రావడం అంటే చాలా గ్రేటు. కూటమిలో రావడం అనేది అదేదో సింగిల్గా పోటీ చేసి ఉంటే జగన్ గారు కూడా కొంచెం ముందుకు ఉండన్న.
ఇప్పుడు కూటమిలోకి వైసీపీ వాళ్ళు చాలామంది వెళ్తున్నారని చెప్పేసి టాక్ వస్తుంది, అది జంపింగ్ కరెక్టేనా?
అవునవును, కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు వెళ్ళారనుకో నెక్స్ట్ 29లో మళ్ళీ అది కరెక్ట్ కాదన్న, అట్లా చేయడం కరెక్ట్ కాదు.
అది కరెక్ట్ ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది అట్లా వెళ్ళడం
ఎందుకంటే 5 సంవత్సరాలు బాగానే సంపాదించుకున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు 5 సంవత్సరాలు సంపాదించుకున్నది ఇంకొక 5 సంవత్సరాల దాకా ఉంటుంది కదా, అప్పుడు పోటీ చేయొచ్చు కదా, కష్టపడి జనాల్లోకి మంచి పేరు తెచ్చుకుని పోటీ చేసి చేసుకోవాలి. అంతేగాని ఇప్పుడు వేరే పార్టీలో ఆయిల్ పెట్టుకుందని ఆ పార్టీకి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు,
పొలిటికల్.
అది కరెక్ట్ కాదు కదన్న. ఇప్పుడు అది అని చాలా రాంగ్. ఇప్పుడు ఏ పార్టీ అయితే ఓడిపోయిందో అందరూ కలిసి అదే పార్టీలో మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత కష్టపడి పైకి రావాలి. అది ఏ పార్టీ ఫస్ట్ ఉన్నది ఆ పార్టీకి వెళ్ళడం కరెక్ట్ కాదు.
ఇప్పుడు వైసీపీ నుంచి కూటమిలోకి వచ్చిన ఎమ్మెల్యేలు ఇంతమంది వచ్చారు కదా, ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు వచ్చారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
ఓకే, వీళ్ళంతా ఏంటంటే ఏ పార్టీ అయితే ముందుందో అక్కడికి వచ్చారు. సో అక్కడికి రావడం అంటే కరెక్ట్ కదన్న. అట్లా అట్లా కాదు, రెండు విధాలుగా వాళ్ళు ట్రై చేశారు. సో అటు కాకుండా ఇటు కాకుండా ప్రజెంట్ ఉన్నారు. అది సిచ్యువేషన్.
Thank you.